భారత జాతీయోద్యమ పోరాటంలో తెలుగువారు ఇతర భారతీయులతో సమానంగా ఎప్పుడూ ముందంజలోనే ఉన్నారు. అందుకు ఉదాహరణే చీరాల పేరాల ఉద్యమం. అద్భుత పోరాట పటిమతో సాగించిన ఈ శాంతియుత ఉద్యమం జాతీయోద్యమ చరిత్రలోనే మహోజ్వల ఘట్టంగా మెరిసింది. అఖండ భారతావనికి దిక్సూచిలా నిలిచింది. ఈ ఉద్యమంపై బ్రిటిష్ పార్లమెంటులో ప్రత్యేకంగా చర్చ జరిగింది. అంతటి ఘనత వహించిన ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించిన నాయకుడు శ్రీ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. చీరాల బ్రిటిష్ ప్రభుత్వం అధీనంలో లేదు. అక్కడ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య చెప్పిందే జరుగుతోంది. ఆయనే ఆ ప్రాంతానికి గవర్నర్ జనరల్ అంటూ ప్రముఖ బ్రిటిష్ పత్రిక the Guardian ప్రత్యేకంగా వ్యాసం రాసిందంటే ఈ ఉద్యమాన్ని దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఏ స్థాయిలో నడిపించారో మనం అర్థం చేసుకోవచ్చు. శ్రీరాముని దయచేత నేను భారతీయుడిగా జన్మించాను. నా జాతికి దాస్య శృంఖలాలు తగులుకున్నవి. వాటిని ఛేదించుట నా ధర్మము. నాకు తోడురండి, దండు కడుదాం రండి. శ్రీరాముడు మన అండగా ఉండగా, ఆంజనేయుడు మనకు తోడురాగా శ్రీరామనామ మహిమతో స్వతంత్రము సాధించుట సులభము అంటూ ఊరు వాడా చిడతలు చేతపట్టి రామనామ సంకీర్తనలు చేస్తూ ప్రజల్లో స్వతంత్ర దీక్ష కలిగించిన మహోజ్వల దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. ఈయన ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో 1889 జూన్ 2న జన్మించారు. తల్లి పేరు సీతమ్మ, తండ్రి పేరు కోదండరామస్వామి. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవటంతో గోపాలకృష్ణయ్య నాయనమ్మ సంరక్షణలో పెరిగారు. కూచిపూడి, గుంటూరులో ప్రాథమిక విద్యను అభ్యసించిన ఆయన 1911లో ఉన్నత విద్య కోసం ఇంగ్లాండు వెళ్లారు. అర్థశాస్త్రంలో ఎంఏ ఆనర్స్ డిగ్రీ పూర్తి చేశారు. అనంతరం రాజమండ్రి బందరు కళాశాలలో పనిచేస్తున్న సమయంలో గాంధీజీ పిలుపుతో ఉద్యోగానికి స్వస్తి పలికి స్వతంత్ర ఉద్యమంలోకి ప్రవేశించారు. బ్రిటిష్ ప్రభుత్వం 1919లో చీరాల పేరాల గ్రామాలను కలిపి పురపాలక సంఘాలుగా ప్రకటించింది. ప్రజలపై పన్నుల భారం అధికం కావటంతో వారు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నాయకత్వంలో ఆందోళన ప్రారంభించారు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి పిలుపుతో 13,752 మంది ఏప్రిల్ 25, 1921 అర్ధరాత్రి తమ ఇల్లు వాకిళ్లు వదిలి చీరాల శివార్లలోని భూముల్లో రామ్నగర్ పేరుట తాత్కాలికంగా నిర్మించిన గ్రామానికి పయమయ్యారు. ఇటువంటి చర్య దేశ చరిత్రలోనే అపూర్వం. ప్రజల నివాసానికి గోపాలకృష్ణయ్య, అతని రామదండు పడిన శ్రమ చిరస్మరణీయం. మండుటెండల్లో ఎడతెగిని వర్షాలకు చాలీచాలని వసతితో 11 నెలలు ప్రజలు కొత్తగా ఏర్పాటు చేసుకున్న రామ్నగర్ పాకల్లో నానా అవస్థలు పడ్డారు. ప్రజల ఉద్యమాన్ని భగ్నం చేయటానికి మున్సిపాలిటీ యంత్రాంగం, రెవెన్యూ అధికారులు, పోలీసులు ప్రయత్నించినా జనం జంకలేదు, వెనకంజ వెయ్యలేదు. అయితే ఈ ఉద్యమానికి నిధుల కొరత తీవ్రమైంది. తనను నమ్మి రామ్నగర్కు వచ్చిన పేదలను ఆదుకోవటం గోపాలకృష్ణయ్యకు శక్తికి మించిన పనే అయింది.
అదే సమయంలో 1921 అక్టోబర్ 1వ తేదీన గోపాలకృష్ణయ్యను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపడం, 1922 ఫిబ్రవరిలో చోటు చేసుకున్న చౌరీ చౌరా ఘటనతో శాసనోల్లంఘన ఉద్యమాన్ని మహాత్మా గాంధీ నిలిపివేయటం, కాంగ్రెస్ నేతల మధ్య విభేదాల కారణంగా అహింసా సిద్ధాంతం ప్రాతిపదికన జరిగిన ఓ గొప్ప ప్రజా ఉద్యమం సడలిపోయింది. కానీ హైందవ ఆత్మశక్తికి తార్కాణంగా నిలిచిపోయింది. దేశాన్ని దైవ స్వరూపంగా భావించిన గోపాలకృష్ణయ్య గారు దేశం బ్రిటిషర్ల పాలనలో తల్లడిల్లుతున్నప్పుడు అందుకు పోరాడవలసిన ప్రజల్లో, ప్రజలను నడిపించవలసిన నాయకుల్లో స్తబ్దత కనిపించినప్పుడు సహించలేకపోయారు. బాల్యం నుంచి అవసానం వరకు ఎక్కడా ఎవరితోనూ రాజీ పడటం ఎరుగని ధీశాలి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఈయన 1928 జూన్ 10న తన 40వ ఏట అమరులయ్యారు. ఆయన దేశభక్తి నిష్కళంకమైంది. మానవులంతా ఒకటేనని నమ్మిన జాతీయ సమైక్యతావాది.